అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ Mee Krishnamma Kathalu ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీమతి కె.వి. సుమలత గారి కథ తన దాకా వస్తే వినబోతున్నారు. కె.వి. సుమలత, సుమా కైకాల వంటి పేర్లతో పాఠకులకు చిరపరిచితులైన వీరి పూర్తి పేరు శ్రీమతి కైకాల వెంకట సుమలత. గుడివాడకు చెందిన సుమలత గారు శ్రీ కైకాల వెంకటేశ్వరరావు గారిని వివాహమాడిన తరువాత గృహిణిగా కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తూనే తమ రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. వీరి కథలు ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి, వార్త, వెలుగు దర్వాజా, నమస్తే తెలంగాణ, రవళి లాంటి పత్రికలలో ప్రచురింపబడ్డాయి. వీరి ఎన్నో సామాజిక కథలు మరియు బాలల కథలు కూడా పత్రికలలో ప్రచురింపబడ్డాయి. స్వాతి పత్రికలో పంచేంద్రియాలు పోటీలో ఒక కథ, అనిల్ అవార్డ్ కథల పోటీలో 2 కథలు సాధారణ ప్రచురణకి ఎంపికయ్యాయి. శ్రీమతి సుశీలా నారాయణ రెడ్డి గారి ట్రస్టు నుండి ఒక పుస్తకం వెలువడింది. నవచేతన నుండి బాలల పుస్తకం రానుంది. ఆంధ్రభూమి, విశాఖ సంస్కృతి, సాహితీ కిరణం, సాహో, ప్రజాశక్తి, రవళి, లీడర్, విశ్వభారత్ పత్రికలలో శతాధిక కవితలు ప్రచురింపబడ్డాయి. వీరు అందుకున్న ప్రత్యేక పురస్కారాలు: సోమేపల్లి వారి జాతీయ స్థాయి పురస్కారం, అక్షరాల తోవా వారి జాతీయ స్థాయి పురస్కారం, మందారం వారి జాతీయ స్థాయి పురస్కారం. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా, డ్రైవర్కి అన్నయ్య అడ్రస్ ఇచ్చాను. నీకు కూడా పేపర్ మీద ప్రింట్ తీసిస్తున్నాను. 4 గంటల ప్రయాణం ఉంటుంది. ఎక్కువగా ఆలోచించకుండా కళ్ళు మూసుకుని పడుకో. అక్కడ కూడా అనవసర విషయాలు మాట్లాడకుండా వెళ్ళిన పని చూసుకుని వచ్చేయి అంది దివ్య. 4 సంవత్సరాల తర్వాత వాణ్ణి చూడబోతున్నాను. చదువు నిమిత్తం హాస్టల్లో ఉన్న రోజూ ఫోన్లో మాట్లాడేదాన్ని. కానీ వాడి గొంతు విని కూడా 4 సంవత్సరాలైంది బాధగా అంది కరుణ. బాధపడకు, నాన్న పడుకున్నారు. అన్నయ్య దగ్గరికి వెళ్తున్నానని ఇందాక చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు లేపకు. ఆయన లేచాక నేను చెప్తాను అంది దివ్య. అలాగే అంటూ తలూపి బ్యాగ్ తీసుకుని కూతురికి జాగ్రత్తలు చెప్పి కారెక్కింది కరుణ. సీట్లో కూర్చుని కళ్ళు మూసుకుని 4 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనల వెనక్కు వెళ్ళింది. కరుణ, తేజ, దివ్య, ఒక శుభవార్త. నా చిన్ననాటి స్నేహితుడు తన కూతురుతో కలిశాడు. ఆ అమ్మాయి కుందనపు బొమ్మలాగా ఉంది. సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. వాడి ఆస్తిపాస్తులకు ఏకైక వారసురాలు. పెద్దల పట్ల మర్యాద, సంప్రదాయం అన్నీ వాళ్ల నాన్నను పోలి ఉన్నాయి.
అందుకే వాడికి అమ్మాయిని నా కోడలుగా చేసుకుంటానని మాట ఇచ్చేశాను సంతోషంగా అన్నాడు రాఘవ. మీరు మీ స్నేహితుడి కూతురు పెళ్లికి వెళ్ళి కొడుక్కి సంబంధం ఖాయం చేసుకునొచ్చారా? ఈ ఏడాదితో దివ్య చదువు పూర్తవుతుంది. ఆడపిల్ల పెళ్ళవ్వకుండా మగపిల్లవాడికి ఎలా చేస్తాం అంది కరుణ. తేజ ఉద్యోగం చేస్తున్నాడు, జీవితంలో స్థిరపడ్డాడు. వాడి పెళ్ళయ్యాక దివ్య పెళ్లి చేద్దాం. అప్పుడు కొడుకు కోడలు మనకు అండగా ఉంటారు అన్నాడు రాఘవ. నాన్న, మీ మాట కాదంటున్నందుకు మన్నించండి. నేను సహజను ప్రేమించాను. తనకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు. సహజ నా మీద ఒత్తిడి తెస్తోంది. నేనే మీతో ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను తననే పెళ్లి చేసుకుంటాను అన్నాడు తేజ. రాఘవకి తేజ అంటే పంచప్రాణాలు. తన మాటకు ఎదురు చెప్పని కొడుకు ఉన్నట్లుండి తిరస్కారంగా మాట్లాడేసరికి షాక్ అయ్యాడు. ఆ అమ్మాయి వివరాలేంటి తేజ? తేరుకున్నాక అడిగాడు. వైజాగ్లో ఎంటెక్ నాతో పాటు చదువుకుంది. వాళ్ళు క్రిస్టియన్స్, మన మతస్థులు కాదు అన్నాడు తేజ. నీకసలు బుద్ధుందా? కులం మారితేనే ఆచార వ్యవహారాలు మారిపోతాయి. అలాంటిది మతం మారితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ ప్రేమ దోమ అన్నీ కట్టిపెట్టు అన్నాడు రాఘవ. లేదు నాన్న, నేను సహజకి మాటిచ్చాను. మీరింకా పాత చింతకాయ పచ్చడి మాటలు చెప్పొద్దు కోపంగా అన్నాడు తేజ. తేజ, మీ నాన్నని ఎదిరించి మాట్లాడుతున్నావా? కొడుక్కి నచ్చచెప్పే ప్రయత్నం చేసింది కరుణ. ఈ విషయంలో నేను ఎవరి మాట వినను మొండిగా అన్నాడు తేజ. నువ్వు వేరే మతం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ చెల్లెల్ని ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు. అందుకు నేను ఒప్పుకోను అన్నాడు రాఘవ. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను సహజనే చేసుకుంటాను. సహజకి పెళ్లి వయసు దాటిందని వాళ్ళింట్లో గొడవ చేస్తున్నారు కాబట్టి నేను తొందరలో పెళ్లి చేసుకోక తప్పదు మొండిగా అన్నాడు తేజ. అలా నా మాట కాదంటే నువ్వు నా కళ్ల ముందు ఉండడానికి వీల్లేదు కోపంగా అరిచాడు రాఘవ. పాతకాలం బెదిరింపులు బెదిరిస్తే నేను నిజంగానే వెళ్ళిపోతాను నాన్న అన్నాడు తేజ. బెదిరింపులు కాదు, నేను నిజమే చెప్తున్నాను అన్నాడు రాఘవ. తేజ, ఆవేశంలో నీకు పెద్ద చిన్న తెలియడం లేదు. నిదానంగా మాట్లాడుకుందాం, తొందరపడకు అని నచ్చ చెప్పింది కరుణ. తేజ ససేమీరా వినకుండా ఇంట్లో నుండి బట్టలు సర్దుకుని వెళ్ళిపోయాడు. తల్లి చెల్లి కన్నీళ్లతో ప్రాధేయపడినా అతడి నిర్ణయాన్ని మార్చుకోలేదు. అలా గడప దాటిన తేజ మళ్లీ ఎప్పుడూ కన్నవారిని చూడ్డానికి రాలేదు. కనీసం ఫోన్లో కూడా మాట్లాడలేదు. రాఘవ రైల్వే డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నాడు. పరువు ప్రతిష్టలకు ప్రాణమిస్తాడు. స్నేహితుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవడం, చెట్టంత కొడుకు తన మాటకు విలువ ఇవ్వకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోవడం తట్టుకోలేకపోయాడు. అతడి మెదడు ఒత్తిడికి లోనై మాట పోయింది. అపస్మారక దశలోకి వెళ్ళొచ్చాడు. వాళ్ల దగ్గర ఉన్న డబ్బంతా ఆస్పత్రుల చుట్టూ తిరగడానికే అయిపోయింది.
ఆయన ఏ విషయం వల్ల ఇలా ఒత్తిడికి గురయ్యారో ఆ విషయాలు ఆయన దృష్టికి రానివ్వకండి. ఆయనే గుర్తు చేస్తే మాట్లాడండి కరుణతో చెప్పారు డాక్టర్ గారు. తేజ పెళ్లి చేసుకున్నాడని, బాబు పుట్టాడని, హైదరాబాదులో ఉంటున్నాడని వినికిడి మాటలు కరుణని చేరాయి. రాఘవ ఉద్యోగం చేయలేకపోవడం వల్ల ప్రభుత్వానికి మెడికల్ రిపోర్టులతో అప్లికేషన్ పెట్టింది దివ్య. అందుకు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు సహకరించారు. దివ్యకి క్లర్క్ ఉద్యోగం ఇచ్చారు. వారి కుటుంబానికి ఆమె ఉద్యోగమే ఆసరా అయింది. 2 నెలల క్రితం దివ్య ఆఫీసులో పనిచేసే మనోజ్ ఆమెతో పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. మా కుటుంబానికి నా జీతమే ఆధారం. నేను పెళ్లి చేసుకుంటే నా పుట్టింటి బరువు మోయడానికి ఎవరూ ముందుకు రారు కాబట్టి పెళ్లి చేసుకోను అంది దివ్య. కానీ కట్నం నాకొద్దు. పెళ్ళయ్యాక కూడా మీ వేతనం మీద నేను పెత్తనం చెయ్యను. మీరు నా ఇంటికి ఇల్లాలైతే చాలు అన్నాడు మనోజ్. మా ఇంట్లో చెప్పి చూస్తాను అంది దివ్య. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రాఘవ కూతురు పెళ్లికి అభ్యంతరం చెప్పలేదు. తేజ ఫోటోలు ఆల్బంలో రాఘవ చూస్తుండడం కరుణ, దివ్య గమనించారు. అబ్బా, నాన్నకి అన్నయ్య మీద బెంగ ఉన్నట్లుంది. పెళ్లి శుభలేఖలు అచ్చయ్యాక వాటిని అన్నయ్యకి ఇచ్చిరా. ముందుగా ఈ విషయం ఆయనకు చెప్పొద్దు అంది దివ్య. కరుణ అలా కాకినాడ నుండి వైజాగ్ బయలుదేరింది. అమ్మా, మీరు చెప్పిన అడ్రస్కి వచ్చేశాం అన్న డ్రైవర్ మాటలకు గతం నుండి బయటకొచ్చి కారు దిగింది కరుణ. మొదటి అంతస్తులో 3వ నెంబర్ ఫ్లాట్ ముందుకు వచ్చి కాలింగ్ బెల్ నొక్కింది. కాలింగ్ బెల్ మోగుతోంది. ఎవరో చూడు సహజ అన్నాడు తేజ. ఇప్పుడెవరొచ్చుంటారు అంటూ ఏడుస్తున్న 3 ఏళ్ల బుజ్జితో హాల్లోకొచ్చింది సహజ. తలుపు తీసిన సహజకు ఎదురుగా నిలబడిన నడివయసు స్త్రీని చూస్తే ఎక్కడో చూసినట్లు అనిపించింది. తేజ ఫోన్లో చూసింది. గుర్తొచ్చింది. మీరు మీరు ఆశ్చర్యంగా అంది సహజ. నేనే, నువ్వెవరనుకుంటున్నావో అది నిజమే అంటూ సహజ చేతిలో నుండి బాబుని తీసుకుంది కరుణ. లోపలికి రండి అత్తయ్య గారు అంటూ ఆవిడ కింద పెట్టిన బ్యాగ్ తీసుకుని లోపలికి ఆహ్వానించింది సహజ. తేజ, ఎవరొచ్చారో చూడు ఆనందంగా అంది సహజ. ఎవరు? ల్యాప్టాప్లో నుండి తలెత్తకుండానే అన్నాడు తేజ. నేను చెప్పను, నువ్వే వచ్చి చూడు అంది సహజ. ఎవరు? నువ్వంత ఆనందపడుతున్నావంటే వచ్చి చూడాల్సిందే అంటూ గదిలో నుండి బయటకొచ్చాడు తేజ. అప్పటికే హాల్లో కూర్చుని మనవణ్ణి ముద్దాడుతున్న కరుణ అలికిడికి తలెత్తింది. అమ్మా, అమ్మా, నువ్వేనా? నేను నమ్మలేకపోతున్నాను అంటూ తల్లి దగ్గరకొచ్చాడు తేజ. 4 ఏళ్ల తర్వాత కొడుకును చూసిన కరుణ కళ్ళు చెమర్చాయి.
తేజ తప్పు చేసిన అపరాధ భావంతో తల వంచుకున్నాడు. ముఖంలోకి చూడలేక తల్లి ఒళ్ళో ఉన్న బుజ్జి పక్కన తలపెట్టుకుని నేల మీద కూర్చున్నాడు. కరుణ ఓదార్పుగా తేజ తల నిమిరింది. అతని ముఖం మీద ఆవిడ రాల్చిన కన్నీటి చుక్కలు పడ్డాయి. అమ్మా, ఏడుస్తున్నావా? ఇన్నాళ్ళు నేను గుర్తురాలేదా? జీరబోయిన గొంతుతో అడిగాడు తేజ. ఎన్నాళ్లకైనా నేనే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నీకు ఇప్పటికీ మేం గుర్తురాలేదు అంది కరుణ. నేను రాకపోవడానికి కారణం డాడీ నా ముఖం చూపించవద్దన్నారు. లోకంలో ఎవరూ చేయని తప్పేదో నేనే చేసినట్లు అవమానించారు. నేనెలా వస్తాను అన్నాడు తేజ. తేజ, కోపంలో అంటే వెళ్ళిపోతావా? ఆయన్ని ప్రసన్నుడిని చేసుకోవలసిన ధర్మం నీకు లేదా అన్నది కరుణ. అమ్మా, చిన్నప్పటి నుండి ఆయన క్రమశిక్షణ పేరుతో కట్టుదిట్టాల బందిఖానాలో పెంచారు. ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా స్వతంత్రంగా నిర్ణయం తీసుకోవద్దంటే ఎలా? ఆయన చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలంటే నా మటుకు ఆయన నియంతలాగా అనిపిస్తారు. పిల్లల ఇష్టాలను గౌరవించడం ఆయన మర్చిపోయారు. అందుకే నేను మళ్ళీ అక్కడికి రాలేదు అన్నాడు తేజ. ఇంతకీ నువ్వు నాన్నకి తెలిసొచ్చావా? తెలియకుండా వచ్చుంటావు కదూ. ఆయన ఇంకా అలాగే పరువు ప్రతిష్ట అంటూ వేలాడుతున్నారా? దివ్య ఎలా ఉందమ్మా అన్నాడు తేజ. కరుణ సమాధానం చెప్పలేదు. అత్తయ్య గారు, కాఫీ తీసుకోండి. ఎప్పుడు బయలుదేరారో ఏమో. చేతిలో కాఫీ కప్పుతో వస్తూ అంది సహజ. కరుణ కోడలి చేతిలో కాఫీ కప్పు అందుకుంది. బాబును తేజ తీసుకున్నాడు. ఈ ఈ అంటూ తేజ జుట్టు పీకుతున్నాడు బుజ్జి. బుజ్జి వద్దురా, జుట్టు పీకొద్దు అరుస్తూ అన్నాడు తేజ. నీ పేరు బుజ్జినా? నువ్వు అల్లరి బాగా చేస్తావా బుజ్జి అంది కరుణ. అల్లరంటావేంటమ్మా, విపరీతంగా అల్లరి చేస్తాడు ఉత్సాహంగా అన్నాడు తేజ. అయితే ముమ్మూర్తులా మీ నాన్న నోట్లో నుండి ఊడిపడ్డావన్నమాట అంది కరుణ. మొండి వెధవ, చెప్పిన మాట అస్సలు వినడు, తను కోరుకున్నదే చేస్తాడు మురిపెంగా బుజ్జిని చూస్తూ అన్నాడు తేజ. అవునండి, అంతా ఆయనలాగే చేస్తాడు, అనుకున్నది సాధిస్తాడు వంటగదిలో నుండి వస్తూ అంది. బాబుకి అన్నం పెట్టుకుని రామ్మా, నా మనవడికి అన్నం తినిపిస్తాను కోడలి వైపు తిరిగి అంది కరుణ. సహజ బాబుకి ఒక చిన్న గిన్నెలో అన్నం పెట్టుకుని వచ్చింది. కరుణ వాణ్ణి ఎత్తుకుని తిప్పుతూ కబుర్లు చెప్తూ తినిపించింది. వాడు నాన్నమ్మ దగ్గర పేచీ పెట్టకుండా అన్నం తిన్నాడు. రోజూ అన్నం తినడానికి విసిగిస్తాడు అత్తయ్య గారు, ఈరోజు మీరు పెడుతుంటే అసలేం పేచీ పెట్టడం లేదు అంది సహజ. మా అమ్మ చేతిలో అన్నం చాలా రుచిగా ఉంటుంది, నేను రోజూ అమ్మతోనే అన్నం కల్పించుకునేవాణ్ణి అన్నాడు తేజ.
బుజ్జికి అన్నం పెట్టాక కరుణ ఒళ్ళు తుడిచి బట్టలు మార్చి, ఇక ఆడుకో నాన్నా అంటూ కిందకొదిలింది. వాడు నాన్నమ్మను వదలకుండా ఎత్తుకోమన్నాడు. వాడు వెళ్ళనని పేచీ పెట్టాడు. సరే నా దగ్గరే ఉండు అని బుజ్జిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మనవడితో ఊసులు చెప్తూ చాలా మురిసిపోయింది కరుణ. ఎప్పుడూ సహజ తరపు వారే కాని తన తరపు వారెప్పుడూ ఇంటికి రాలేదు. అదెప్పుడూ తేజకు వెలితిగా అనిపిస్తుంది. ఈరోజు మొదటిసారి అమ్మొచ్చింది. బుజ్జిని ముద్దు చేస్తుంది. అది చూస్తుంటే మనసుకు హాయిగా ఉంది అనుకున్నాడు తేజ. ఇక నేను వెళ్తాను కన్నా అంటూ వదల్లేక వదల్లేక లేచింది కరుణ. ఆవిడ చీరకొంగు పట్టుకుని బుజ్జి ఏడుపు మొదలుపెట్టాడు. అమ్మా, నిన్ను వెళ్ళొద్దంటున్నాడు నవ్వుతూ అన్నాడు తేజ. నేనిక్కడ ఉండడం కుదరదు కాని నిన్ను నాతో తీసుకెళ్ళనా అంటూ మళ్ళీ ఎత్తుకుంది కరుణ. బుజ్జికి ఏమర్థమైందో తల ఊపాడు. సరే వెళ్ళిపోదాం, వీణ్ణి నాతో పాటు తీసుకెళ్ళనా తేజ అంది కరుణ. అమ్మో, వాణ్ణి వదిలి మేమెప్పుడూ ఉండలేదు. వద్దమ్మా వెంటనే అన్నాడు తేజ. నిజమండి, వాడు లేకుండా క్షణం కూడా ఉండలేను అంది సహజ. తేజ, 4 ఏళ్లు పెంచుకున్న మీ బిడ్డ మీద మీకు అంత బంధం ఉంటే 24 ఏళ్లు పెంచుకున్న బిడ్డ మీద మాకెంత మమకారం ఉంటుందో ఆలోచించు. తల్లిదండ్రులు ఎన్ని త్యాగాలు చేస్తే పిల్లలు పెరుగుతారో ఇక ముందే నీకు అర్థమవుతుంది. ప్రేమ పెళ్ళి అంటూ మా గుండెల మీద తన్ని మా అనుమతి కోసం ఎదురు చూడడం కూడా అవమానంగా భావించావు. ఒక్కసారి కూడా నీ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేయలేదు రుద్ధమైన స్వరంతో అంది కరుణ. తేజ సహజ షాక్ కొట్టినట్లు నిలబడిపోయారు. తరువాత ఇద్దరూ కళ్ళు తుడుచుకుని తను తెచ్చిన బ్యాగ్లో నుండి శుభలేఖ తీసి తేజ చేతికిచ్చింది. ఏమిటమ్మా, పెళ్ళెవరిది? ఆశ్చర్యంగా అడిగాడు తేజ. చూడు, నీకే తెలుస్తుంది అంది కరుణ. అప్పటికే శుభలేఖలపైన పేర్లు చదివిన తేజ ఆనందం ఆశ్చర్యం కలగలిపి దివ్య పెళ్ళా అన్నాడు. అవును, నీకన్నా ముందు దివ్య పెళ్లి చేయాలని కూడా నువ్వు మర్చిపోయావు. చెల్లి శుభలేఖలు పంచాల్సిన సమయంలో నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు అంది కరుణ. అమ్మా, నాన్న, ఆ రోజు నేను వర్ణాంతర వివాహం చేసుకుంటే దివ్యకి పెళ్లి జరగదన్నారు కదా. ఇప్పుడు ఈ అబ్బాయి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడంటే మంచి సంబంధమే దొరికింది. తొందరపడి నన్ను అన్నందుకు ఆయన మాటలు వెనక్కి తీసుకుంటారా అన్నాడు తేజ. మీ నాన్న చూసావా ఎలా మాట్లాడుతున్నాడో? తను చేసిన తప్పులు వదిలేసి వాళ్ళ నాన్న తప్పులు వెతుకుతున్నాడు మనవడితో అంది కరుణ. తేజ, ఇక నేను బయలుదేరుతాను.
పెళ్లికి నువ్వు వాడు ముందుగా రావాలమ్మా, కోడలితో కూడా అంది కరుణ. అమ్మా, నువ్వు నాన్నకు తెలియకుండా మమ్మల్ని పిలవడానికి వచ్చావా? తెలిసే వచ్చావా? సీరియస్గా అన్నాడు తేజ. తేజ, నీ మాటల్లో ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉందో ఇప్పుడు అదే ఆవేశం కనిపిస్తోంది. నువ్వు తప్పు చేశానని ఎన్నాళ్లలో ఒక్కసారైనా కూడా అనుకోలేదని కూడా అర్థమవుతోంది. నువ్వు మాకు ప్రాణం కాబట్టి నువ్వు మమ్మల్ని వదిలేసినా మేము నీ చెల్లెలి పెళ్లి నువ్వు దగ్గరుండి జరిపించాలని చెప్పడానికి వచ్చాను అంది కరుణ. అంటే నాన్న నన్ను పిలవలేదన్నమాట అన్నాడు తేజ. తేజ, ఆ ప్రశ్నకు నేను జవాబు చెప్పను. నీలో నిజమైన పరివర్తన రావాలి. ఇంకా పంతం పట్టుకుని అలాగే ఉంటావో లేక కొడుకుగా ప్రేమగా వస్తావో నీ ఇష్టం. ఇక నేను బయలుదేరతాను అంది కరుణ. అప్పుడేనా అన్నాడు తేజ. అతని గొంతులో తల్లి వెళ్ళడం ఇష్టం లేదని చెప్పకనే చెప్తోంది. భోజనం చేసి వెళ్ళండి అత్తయ్య గారు అంది సహజ. లేదమ్మా, నేను వెళ్ళాలి అని లేచింది కరుణ. ఇంటి బయట ఉన్న కారులో డ్రైవర్ కరుణ కోసం ఎదురు చూస్తున్నాడు. మనవణ్ణి ఒకసారి ముద్దు పెట్టుకుని కళ్ళు తుడుచుకుంటూ కారెక్కింది కరుణ. బుజ్జి నానమ్మ కోసం ఏడుస్తున్నాడు. కారు కదిలి వెళ్ళిపోయింది వాళ్లను వేరు చేస్తూ. లోపలికి రాగానే సహజ బల్ల మీద ఉన్న శుభలేఖని చేతిలోకి తీసుకుంది. పెళ్ళెవరిది తేజ అంది శుభలేఖ తెరిచి చూస్తూ. తేజ, పెళ్ళికొడుకు ఎవరనుకున్నావు? మా బాబాయ్ గారబ్బాయి. ఎంగేజ్మెంట్కి పిలిస్తే నీకు ఆఫీస్లో వర్క్ ఉందని మనం వెళ్ళలేకపోయాం. శుభలేఖ తీసుకుని ఈ ఆదివారం వస్తాను. బాబాయ్ నిన్నే ఫోన్ చేశారు ఆనందంగా అరుస్తూ అంది సహజ. ఏమంటావు సహజ? అబ్బాయి మీ తమ్ముడా? మా చెల్లి చాలా బావుంటుంది. నాన్న చెల్లి కోసం ఒక ఫ్లాట్, కొంత బంగారం కూడా ఎప్పుడో సమకూర్చారు అన్నాడు తేజ. అదేంటి తేజ, నువ్వు చెప్పేది మా బాబాయ్ చెప్పింది వేరుగా ఉన్నాయి అంది సహజ. ఏం చెప్పారు అన్నాడు తేజ. ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తుంది. వాళ్ళ అన్న ఇంటి నుండి వెళ్ళిపోయాడట. తండ్రికి ఆ అబ్బాయి అంటే ప్రాణం కావడంతో షాక్కి లోనై బ్రెయిన్లో ప్రాబ్లం వచ్చి మంచం పట్టారట. ఆయన ఉద్యోగం ఆ అమ్మాయికి వచ్చిందని చెప్పారు. ఆ అమ్మాయి మంచిది, కట్నం తీసుకోవడం లేదు. పెళ్ళయ్యాక కూడా ఆ అమ్మాయి జీతం పుట్టింటికే ఇస్తుందని నాతో కూడా చెప్పారు అంది సహజ. నాన్నకి బ్రెయిన్లో ప్రాబ్లం వచ్చిందా? మాటా పలుకు లేకుండా మంచం పట్టారా? ఇదంతా నా వల్లే, నా తొందరపాటు వల్లే ఇలా జరిగింది. వాళ్ళు నా మాట కాదన్నారని చాలా కోపం పెంచుకున్నాను. కనీసం ఒక్కసారి కూడా వెళ్ళి చూడలేదు. ఎంత తప్పు చేశాను అంటూ ఏడుస్తున్నాడు తేజ. తేజ, అలా బాధపడకు. దివ్య కుటుంబ బాధ్యత తీసుకుంది. మీ అమ్మగారు ఇంటికొచ్చినప్పుడల్లా కూడా మీ నాన్నగారి అనారోగ్యం గురించి చెప్పలేదు. ఎంత మంచి మనుషులు అంది సహజ.
అప్పటికే తేజ ఫోన్ తీసుకుని తల్లికి కాల్ చేశాడు. అమ్మా, నాన్న నా వల్ల అనారోగ్యం పాలయ్యారా? ఎందుకమ్మా నాకేమీ చెప్పలేదు అంటూ ఆపకుండా ఏడుస్తున్నాడు తేజ. తేజ, ఇవన్నీ నీకెలా తెలిసింది? నాన్న ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. ఆయన శరీరం మందులకు స్పందిస్తుందని కూడా డాక్టర్ చెప్పారు. ఏడవకు నాన్న, నేను తట్టుకోలేను అంది కరుణ. అమ్మా, నేను మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా మీరు నన్ను ప్రేమిస్తున్నారు. నేనక్కడికి వస్తే నాన్న నన్ను క్షమిస్తారంటావా అన్నాడు తేజ. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులను కాదనుకునే సంతానం ఉంది కానీ సంతానాన్ని కాదనుకునే తల్లిదండ్రులుండరు తేజ అంది కరుణ. అమ్మా, నేనిప్పుడే బయలుదేరుతున్నాను అని ఫోన్ పెట్టేశాడు తేజ. బుజ్జి, మనం తాతయ్య దగ్గరికి వెళ్తున్నాం అంటూ ఆనందంగా బుజ్జిని గిరగిరా తిప్పేస్తూ అన్నాడు తేజ. వాడు పడిపోతాడు తేజ, జాగ్రత్త నవ్వుతూ అంది సహజ. తేజ మనసంతా ఎప్పుడెప్పుడు తండ్రిని చూస్తాను అనే ఆతృతతో నిండిపోయింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.